Welcome to Crime Counter News India channel. Suryapet జిల్లా తెల్ల రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం C M Revanth Reddy, civil supply శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ పథకం ఉగాది పండుగ రోజున ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్ పహాడ్, బొత్తలపాలెం గ్రామాలలో మండల ఎంఆర్ఓ కమలాకర్, వ్యవసాయ market committee chairman Bellamkonda Vijayalakshmi Narasimharao, మండల పార్టీ అధ్యక్షుడు ఎన్వి సుబ్బారావు, మాజీ ఎంపీపీ భూక్యా గోపాల్ నాయక్, మాజీ జడ్పీటీసీ మోతీలాల్ నాయక్, మాజీ vice M P P Pinnelli Upender Rao, P A C S director Keetha శ్రీనివాసుల చేతుల మీదుగా సన్నబియ్యం కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆహార భద్రత కార్డులు కలిగిన ప్రతి ఒక్కరికి ఆరు కేజీలు సన్నబియ్యం ఇస్తున్నామని అన్నారు. జాన్ పహాడ్ మరియు బొత్తలపాలెం గ్రామాలలో రేషన్ తీసుకున్న ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మరియు రేషన్ షాప్ డీలర్లు ఏ సురేష్, ఊటుకూరి భగవతి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే, ఇంకో ఓకేనా? రైట్, మిగతా
కానీ హలో, కానిచ్చేస్తే కానిచ్చేసేయండి, లేదంటే.
రైట్. ఇప్పుడు ఈ
ఈరోజు పాలకీడు మండలంలోని బొత్తలపాలెం గ్రామంలోని తెలంగాణ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అత్యున్నతమైన ప్రతిష్టాత్మకమైన పథకం ఈ పేదలందరికీ కూడా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా మీరు సన్నబియ్యాన్ని తీసుకొని పోవాలని కోరుచున్నాం. మరియు ఈ రేషన్ షాప్లోని కూడా రే డీలర్లకు కూడా మేము ఇది రేషన్ కార్డుదారులందరితోని స్నేహపూర్వకంగా ఉండి ఈ పంపిణీని విజయవంతంగా చేయాలని కోరుచున్నాం.
మధ్య వచ్చింది మా దగ్గరికి, నీ కాడికి వస్తారు. ఇక్కడ దగ్గరే ఉంది. వెళ్ళలే, ఇంకా వెళ్తారు.